శేషన్నను అడుగుతున్నా, బుచ్చి మాజీ కన్వీనర్ని, శేషన్న నువ్వంటే గౌరవం ఉంది, మంచి వ్యక్తివి, నువ్వు నీ గుండె మీద చేసుకొని చెప్పు, ప్రసన్న కుమార్ రెడ్డి బుచ్చి టౌన్లో ఏమీ చేయలేదా? నిన్నే 2 సంవత్సరాలకు గుర్తించి ఒక చెత్త పదవి ఇచ్చారు నీకు. 2 ఇయర్స్కి నిన్ను గుర్తించారు బుచ్చిరెడ్డిపాళెంలో, నువ్వు ఒకడు ఉండావని, ఒక మాజీ కన్వీనర్ అని. నువ్వు చెప్పు నీ గుండె మీద చేసుకొని. అట్లా ముసలాయన్ని అడుగుతున్నా మల్లారెడ్డి గారిని, ఆయనంటే గౌరవం ఉంది, ఆయన వయసును గౌరవిస్తాను. ఆయన అడుగుతున్నాను, చెప్పు మల్లన్న నేనేం చేయలేదా బుచ్చికి? చివరిలో ఈ వయసులో అక్కడ ఏం కనబడిందో ఆ పార్టీలోకి వెళ్ళిపోయినాడు. ఏమి చూశాడో నాకైతే అర్థం కాలే. అవసరమా ఈ వయసులో పార్టీలు మారాల్సిన అవసరం వచ్చిందా? మీరందరూ నాతో కూడా ఉన్నారు కదా. ఎంత గౌరవించాను మల్లన్నని, నా తండ్రిలాగా చూసుకున్నాను, వయసును గౌరవించాను, నా పక్కన పెట్టుకున్నాను. ప్రోగ్రామ్స్లో ఎక్కడో దూరంగా ఉంటే కూడా దగ్గరకు పిలిచి నా పక్కన పెట్టుకునేవాడిని మల్లన్నను కానీ భాస్కర్ అన్నను కానీ అందరినీ. ఈ పని చేశారు. సరే, వెళితే వెళ్ళిపోయినారు, పోనండి. మీరున్నారు నాకు, మిమ్మల్ని నమ్ముకున్నా, నాకెవరు అవసరం లేదు. ప్రజల్లో బ్రహ్మాండంగా ఉంది, మీ నాయకత్వంలోనే ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తుంది. ఏ పథకమైనా కూడా మీ ద్వారానే గ్రామాల్లో జరుగుతుంది. మిమ్మల్ని నా ముందు పెట్టుకుంటాను, నన్ను నమ్మండి. నేను కూడా కొన్ని పొరపాట్లు చేశాను, గుడ్డిగా మండలంలో ఒకరిద్దరిని పెట్టుకొని వాళ్ళే వెళ్ళిపోయినారు. కరోనాకు ముందు ప్రతి గ్రామం నుంచి నేరుగా మన ఇంటికి వచ్చి పనులు చేయించుకునేవాళ్ళు. కరోనా వచ్చిన తర్వాత కొన్ని మార్పులు చేశాం. కొంతమంది నాయకుల్ని మండలంలో పెట్టడం, వాళ్ళ ఆధ్వర్యంలో గ్రామాల్లో ఆఫీసర్స్ దగ్గరికి తీసుకువెళ్ళడం, అవన్నీ చేసిన దానివల్ల కొంత గ్యాప్ వచ్చింది మనకు. మరలా పాత రోజులే ఏ విధంగా అయితే ప్రతి గ్రామం నుంచి మన ఇంటికి వచ్చి పనులు చేయించుకుంటున్నారో అదే పద్ధతి కొనసాగిస్తాం. మీ ఆశీర్వాదం నాకు ఉండాలి. నేను మీ బిడ్డని, మీ ఇంట్లో వాడిని. నేను ఏ రోజు మిమ్మల్ని అవమానించలేదు. అందరం కుటుంబ సభ్యుల మాదిరిగానే ఉన్నాం. వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోతే వెళ్ళిపోయినారు. మన పార్టీని మనం బలోపేతం చేసుకుందాం.